ఏందే ఓ గయ్యాలి గంపలకు కొడతాన్నావు?
నీకు సాలేదా? తెచ్చుకోపో పోయి. ఊర్లంతా నడిచేదంతా నాకు తెలిసింది.
ఎందుకు ఈ గొడవ పెడతావు? ఎందుకు వచ్చింది అత్తానా?
మీ అన్న నిజంగానే ఆశిస్తుండా మీకు? సరే సరే మా ఎప్నోతి, నిన్ను నిడిచేలే, నీ కొడుకులు నిడిచేలే.
అరే నీ యొక్క వీడు ఏలడన్నా మందు బత్తాలు తెస్తాడా తేడా? వారే పొలం కాడికి వస్తా, నాకు మందు బత్తలు పట్టుకొని రారా, ఇయ్యాలన్నా చల్దాం. హైదరాబాద్ పోవారా?
ఏ పోనన్నా, ఈయన ఏదైనా పని చేసుకుంటానే.
మళ్ళా చేసుకుందా అంటే ఇగో బావా, మేము అడ చెప్పే వచ్చినాం, మేము ఈయనే ఉండి చేసుకుంటాం.
ఇగో మరిది, మీ అన్న ఊళ్ళుండి బాగా ఉద్ధరిచ్చిండు, ఇక నువ్వుండి ఉద్ధరిగా.
వదినే. ఇగో వదినే, ఏదో ఒకటి ఇక ఈడ పని చేసుకొని ఈయనే ఉంటాం, ఆడికి పోతే ఏం మంచిగా లేదు. సరే అన్న, నేను బయట పోతాం దాయే.
ఏందే ఓ గయ్యాలి గంపలకు కొడతాన్నావు?
గయ్యాడు గంపలెక్కలేస్తున్నావు అంటున్నావు. ఉన్న 20 ఎకరాల మీ అయ్య 10 ఎకరాలు కుదబెట్టుకొని సచ్చే. 10 ఎకరాల తల్లి ఐగురం బతకాలే. అయినా చేడ చేస్తాడు, ఏం చేస్తాడు అంటే ఇప్పుడు మీ తమ్ముడు నువ్వు షేర 5 ఎకరాలు చేస్తారా? ఈ వ్యవసాయం పొడవు అయినట్టే ఇక.
ప్రసన్న, ప్రసన్న, ఓ ప్రసన్న,
ఎవరు మీరు?
ప్రసన్న లేడా అమ్మా?
ఉన్నాడు ప్రసాద్, ఎవరు వచ్చిర్రు బిడ్డ?
ఎవరు వచ్చిరే? రాజు, అంత మంచిదేనా?
అన్న. అంత మంచిదేనే.
దా దా కూర్చో. ఏం సంగతి?
ఏముందన్న, అప్పుడు బాపు నీకు జాగా కుదబెట్టే,
అవు.
ఇప్పుడు అది నీకు నీ పేరు మీద లేదు, మా పేరు మీదనే ఉన్నది.
అవును.
ఎన్ని రోజులైనా మేము సంతకం పెట్టంది నీకు కాదు.
కాదు కాదు.
కాబట్టి ఏం లేదన్న, నీ పైసలు నీకు ఇస్తా, నా కాగితాలు నాకు ఇచ్చేసి, బాపు పెట్టిన సంతకం కాగితాలు నాకు ఇచ్చేసి.
ఇప్పుడు మీ అయ్యా 10 లక్షలు తీసుకొని పోయిండు జాగా నా దగ్గర పెట్టి.
అన్న.
ఇప్పుడు ఏమంటున్నా, ఆ 10 లక్షలకు ఒక 2 లెక్కనన్నా ఇంట్రెస్ట్ ఇచ్చి తీసుకోపో, నేను ఇయ్య అంటలేను, ఓకేనా?
కాదన్నా, ఇప్పుడు నీ దగ్గర ఉంచుకున్నా కానీ నీకేం యూజ్ లేదు.
అవును అవును.
ఎందుకంటే నేను మంచిగా చెప్తానా, ఇన్ని రోజులు చేసుకున్నావు, తిన్నావు, ఇప్పుడు నేను నీకు నీ పైసలు నీకు ఇస్తా అనుకుంటున్నా.
ఓకే. సరే, నేను ఏమంటున్నా రాజు, నీ పేపర్లు నీకు ఇచ్చేస్తా. నాకేమంటున్నా, నాకు మిత్తి లేక 2% ఒక 1% ఇంట్రెస్ట్ ఇచ్చేసి.
మిత్తి లేదు ఏం లేదన్న, మొత్తం పైసలు ఇస్తా.
అట్లా అంటే ఎట్లా నడుస్తుంది రాజు?
సరేనా, ఒక్క నిమిషం ఆగు, నేను ఫోన్ చేసి మాట్లాడిపిస్తా.
అన్న ఒకసారి మాట్లాడు అన్నట్టు.
ఇవ్వలే.
మాట్లాడు, మాట్లాడితే తెలుస్తుంది, మాట్లాడు.
హలో అన్నా, అన్నా చెప్పన్నా. ఓకే ఓకే అన్నా. అన్నా అన్న అన్నా అన్నా సరే అన్నా. అన్నా అన్న ఓకే ఓకే అన్నా. అన్నా అన్న ఇచ్చేస్తా. ఓకే రాజు, డబ్బులు ఇచ్చేసి నీ పేపర్ లాకర్లో ఉన్నాయి, నేను నీకు ఇంటికి పంపించేస్తాను.
సరేనా, నేను మంచిగా చెప్పినా, నువ్వు వినలే.
సరే okay ఓకే ఓకే రాజు, రైట్ రైట్.
సరేనే రైట్ మరి దా.
రమేష్ అన్నా, రమేష్ అన్నా ఉన్నా? అవే
ఉన్నా సీను, నువ్వా? దా.
అన్నా, 100 100 2 బాండ్ పేపర్ కావాలని.
బాండ్ పేపర్లు ఎందుకే రెండు?
అరే అప్పుడు సుప్రీంకోర్టు ఒక సర్కులర్ ఇచ్చింది, ఆడపిల్లలకు సమానం హక్కని. ఇద్దరికి రాసి ఇవ్వాలి. వచ్చి లొల్లి పెడుతుర్రు ఇంటికాడ. పంచాయతీ పంచాయతీ.
సిరి, సిరి, వచ్చినావా? నేను అనుకున్నా నా పిల్లం ఇంకా అత్తలేదని. యో సీనన్నకు 2 100 రూపాయల బాండ్ పేపర్లట రాసుకొచ్చి.
ఏం పేర్లన్నా?
ఇగో
సుకన్య నా పేరు, మా అక్క పేరేమో రమ.
రమ.
ఆగురి, పేపర్లు తీసుకొచ్చి రాసుకున్నా.
సరే.
ఓ మొద్దు,
కోర్టు చుట్టూ తిరిగి తిరిగి అప్పుల పాలైనాక మా అన్న ఇప్పుడు ఇస్తాడు మాకు
ఏంటి?
వాళ్ళ పేర్లేనా?
జాగా.
హస్బెండ్ పేరు రద్దా?
అందుకే పేపర్ తీసుకుని వస్తా అని చెప్పింది.
పేర్లు అడిగిపోతాను, వాళ్ళ హస్బెండ్ పేర్లు రాసుకోకు.
మీ చెల్లెలకు నిజంగానే ఆస్తిస్తున్నావా అన్న?
అవునే చెల్లె, గింత అప్పులు
ఇయ్యాలి
3 ఏళ్ళయ్యే.
కాకపోతే.
కదా అమ్మా.
మీ అన్న నిజంగానే ఆస్తిస్తుండా మీకు?
మళ్ళా ఇగో
3 ఏళ్ళ నుంచి మాకు సుక్కలు చూపెట్టిండు.
అయితే కానీ రిజిస్ట్రేషన్ రిజిస్టర్లో ఎక్కించినావా?
ఎక్కించిన. సరే పోనీగా, మీరు పట్టా చేసుకోపోండి.
ఇదే ఖర్చు అప్పుడే పెట్టితే అయిపో, మాకు ఇప్పుడు ఎప్పుడో వచ్చు.
నడు నడు నడు, చెప్పిన కాడికి మత్త, చెప్పిన కాడికి మత్తగా అయింది కానీ పా రాసి తప్ప నడు నడువురు ఇక.
ఏమైనా తింటావా మరి?
ఇప్పుడే కాదే టిఫిన్ చేసింది, ఇంకేం తినాలి?
మరి కూసమ్మా, నేను అక్కల ఇంటి దాకా పోయేస్తా.
ఎందుకు, ఏం పని?
ఏ వట్టగా చేసే కూర్చొని వస్తా, ఇంట్లో పొద్దు పోతలేదు.
ముచ్చట పెట్టడానికి మంచిగా మోపోయినాయి, వాడకట్టుకు ఒక నలుగురు ఉన్నారు.
ఏ ఊకో, నీకేం తెలియదు, బయటకు పోతే నాలుగు ముచ్చట్లు తెలుస్తాయి.
జల్దీ రాపో మరి.
సరే మంచి పోతున్నా.
నాకు తెలిసింది వాళ్ళ అమ్మ దగ్గరికే పోతుంది. చెప్పి పోయారు కదా వాళ్ళు, ఆస్తిలో వాట అడుగుతుంది, ఏదో లొల్లి పెట్టుకొని వస్తుంది, చూడాలి.
అన్నా వైరన్నా, ఊర్లంతా నడిచేదంతా నాకు తెలిసింది.
ఏంటిదే నీకు తెలిసింది?
ఊర్లో అందరూ కోడై కూస్తుండ్రు. ఆడపిల్లలకి అవ్వగారు ఇచ్చేది భూమి ఇచ్చేది ఉందంట.
ఏం భూమి ఇచ్చింది అది? ఎందుకంటే బాబు ఇచ్చిన కానీ నీకు వరకట్నం ఇంకేంది?
అది అప్పుడే పోయింది, మళ్ళీ ఇప్పుడు కూడా ఇవ్వాలంట. ఇంకా సీన్ అన్న వాళ్ళ చెల్లెని తోలుకొని వచ్చింది నా మొగన్ దగ్గరికి బాండ్ పేపర్ కోసం.
ఏంటి ఏమి ఇచ్చుడు?
నాకు కూడా భూమి కావాలన్నా.
వాళ్ళ చెల్లెలకు భూమి ఇస్తాను
అవును ఇచ్చిండు, మా ఇంటికి ఇప్పుడే వచ్చిండు, అందుకే వచ్చిన మొగన్ తెలకుంటా.
ఎవడే చెప్పింది నీకు?
సీనన్న మా ఇంటికి వచ్చిండు,
నీకేది భూమి ఇస్తావే? బాపు ఉన్నప్పుడు ఇస్తాం కానీ ఇప్పుడు అన్నదమ్ముల భూమి నీకెవడు ఇస్తాడు?
ఇప్పుడు ఇస్తురంట మళ్ళా.
ఆవు పిల్ల, భూమి కావాలి జాగాలని వచ్చిన ఉన్నదే 10 ఎకరాలు. మీ అన్న సీటు నుంచి వచ్చి ఇక్కడ వ్యవసాయం చేస్తున్నాను బట్టి ఇప్పుడు ఆయనకు 5 ఎకరాలు పోతుంది, మాకు 5 ఎకరాలు. ఏమున్నదానికి ఏమంటావు?
ఏ అన్నస్తే నాకెందుకు వదినే, ఊరంతా కోడై కోస్తుండ్రు. చిన్నన్నస్తేంది పెద్దన్నస్తేంది, ఆడవిళ్ళకి ఇచ్చేది హక్కు ఉందంట, నాకు కావాలా.
50 ఎకరాలు చేసి పెట్టినా మీ అయ్యావా మీకు ఇచ్చటానికి?
వాళ్ళు చేయని చేయకపో నాకెందుకు, నీకు సాలేదా తెచ్చుకోపో పోయి.
నువ్వు నా సాలేంచదనమైనవా? నా అయ్యావకు మొత్తం ఆధారం ఉన్నది కానీ ఒక్కనాడు కూడా నేను గిది బాపు గది అన్న గిది అని అడగా నేను.
నీ సాలెన్స్తా నీ ఇల్లెన్స్తా, అందరి లెక్క మీరే లేకుండా లోకం తిరుగున్నారా మీరు? లోకంలో పోతే నలుగురిలో తిరుగుతే తెలుస్తుంది ఆడవిళ్ళ కష్టమైంది అనేది. ఇప్పుడు నేను ఇంటికి రాగానే వగల మారుతున్నావా, నీకు ఆస్తి అన్నా చిన్నన్న వచ్చిండు అని చెప్పి?
నా లగ్గం అయ్యేటప్పుడు గింత పిల్లవు బాగా మాట్లాడుతున్నావు, అటుకనేందా నీ లగ్గము? చూసినావు ఎట్లా మాట్లాడుతుంది?
మా చూస్తాననే ఏదో తెలియకంటే చెల్లె ఇట్రా, నువ్వు ఇట్రా.
ఏమొచ్చుడో ఏమో పో, చెప్పేంది.
నీకు ఏం కావాలనే?
నాకు కూడా అసలు వాటా కావాలా.
సరే అమ్మ లేదు, మా వాళ్ళ ఇంటికి పోయింది 20 రోజులే, రేపు రాపో అమ్మ వచ్చినాక మాట్లాడుకుందాం.
సరే మంచి చూసి అవ్వచ్చినాకనే వస్తా. చిన్నో ఆస్తి నీ ఆస్తి.
మా ఇస్తాం పో.
ఏయ్, ఉన్నది 5 ఎకరాలు, ఆయన వంచిస్తాను మాట్లాడకు. ఇక పంచిచ్చినాక సిప్పే చేతికొస్తుంది మనకు. ఆస్తి బీస్తానంటే అనగబట్టి సంపడవుతుంది మరా. ఆగో మీ చెల్లె నన్ను కొడతాను కూడా పోతాంది, రుబ్బు రోజుల కూసున్నావు ఏమనిపిస్తలే నీకు? మీ అవ్వ అయితే 20 రోజుల ఇంటికి పోయి నీకు సంసారం పట్టలేదు, మీ అవ్వకి ఇల్లు పట్టలేదు, మంచిగున్నారు. ఏ పోరి ఇంత తిని బడికోరలే,
పోతుంది మరి ఊరే భర్తలకు చెప్పినా కదా సలిస్తుంది.
తినిపోరి నడు బడికోరి పా. ఏం అట్టేస్తాను నీ కొంపలా, నీకు ఎట్లా వంచుతాడో నేను కూడా చూస్తాను. కొడుకట్టు పోయినాక తల్లి వచ్చింది ఇక. దా.
లక్ష్మి, లక్ష్మి, బాగున్నారా?
మంచిగానే ఉన్నా, కనబడతలేను ఏమైనా పూసోలు ఉన్నాను ఏంది నేను?
పిల్లగాండ్లు లేరా? పిల్లగాండ్లు లేరా?
బడికి వేరు ఇప్పుడే.
కొన్ని మంచినీళ్ళు ఇయ్యే. పిల్లగాండ్లు ఉన్నప్పుడు వద్దామనుకుంటే బస్సులు పాడుగాని ఏం బస్సులు మునిగినాయో ఏం మంది మునిగిండ్రు, నోరు ఎండకపోతుంది. కొన్ని మంచినీళ్ళు ఇయ్యే లక్ష్మి, తరం అయితే లేదు.
రెండు సార్లు పిలుస్తుంది. ఏ పూసోలు ఉన్నా కనబడతలేను. ఇగో
ఎప్పుడు కారడ్డమే. ఏమైంది? ఇంట్లోకి వచ్చే వరకే కారడ్డం.
20 రోజులు పోతీ మంచిగా. నీ చిన్న కొడుకు వచ్చి వ్యవసాయం చేస్తాడట.
చేసుకొని ఎవరి శాతనైన పనాలు చేసుకుంటారు.
ఇక నీ ముద్ర బిడ్డ వచ్చి నాకు ఆస్తి కావాలి, నాకు వాట కావాలని ఆమె లొల్లి పెట్టబట్టే.
అరే పుట్టింటి బిడ్డ రాకపోతే ఎటు పోతుంది? ఊకదేంది గాయి, ఈ ఏ మనిషి ఉన్నావు అదేనా ఒర్రుడు? పుట్టింటి బిడ్డ పుట్టింటికి రాకపోతే ఏడిపోతుంది?
పుట్టింటి బిడ్డ రాకపోతే ఎటు వద్దే అంటున్నావు. నువ్వు బాగా సంపాదించిన ఒక గంపెడంత భూమి జాగాలు వాళ్ళకి వంచి ఇవ్వమంటావా?
నాకున్నంతలా శారణ మందమన పెడతా, నీకెందుకు బాధ?
అయితే పంచుతావా భూమి జాగా?
నీ కట్టమైతే పెడతలేను కదా, ఎందుకు రాగానే ఎందుకే గొడవ పెడతావు? ఎందుకు వచ్చింది అత్తానా? మొత్తం మీదేనా ఇల్లు? మరి మీరే ఉండరు, వెళ్ళిపోతాయి ఇక.
ఓ బాగానే సంపాదించారు మిద్దెలు మీరు.
అరే ఉన్నది సర్దుకుందామే, ఇప్పుడు నాకేమైనా తక్కువ పోయిందా? నా మొగడు 20 ఎకరాలు సంపాదించిండు, 10 ఎకరాలు ఆయనకు ఆరోగ్యం మంచిగా లేకపోయింది, 10 ఎకరాలు ఉన్నది కదా, ఇల్లున్నది, ఏం తక్కువ పోయింది? ఎందుకు ఓరుడు? అరే రామా, ఇంట్లోకి వచ్చే వరకే ఓరుడు.
ఈ ఉన్న 10 ఎకరాలల్లా నీ చిన్న కొడుకు ఇన్నే వ్యవసాయం చేసుకుంటుంటాడట. ఆయనకేమి ఇస్తావు, మాకేమి ఇస్తావు? మళ్ళీ నీ ముద్దుల బిడ్డ రావట్టే పాలకు. అయ్యా మాకేం లేదు, మాకు మనసుకు చిప్పి ఊరి విన పంపి మేము పోతాం బుచ్చం ఆడుకుంటా.
ఏం ఇప్పుడు ఉన్నది చదువుకుందాం, ముగ్గురు పొత్తులో ఏమున్నది? ఇద్దరు అన్నదమ్ములు, పుట్టింటి బిడ్డనే కదా. ఊక ఒరుకునుడేనా? ఇదే గొడవనా? నువ్వా అత్తవు నేనా? మరి
ఓ నువ్వే వస్తావు కానీ
మరి ఏంది అవ్వలాల ఇనుండి ఈ తలకాయ నొప్పి భరించలేను. ఈ 20 రోజులకు వచ్చినా ఇగో ఇంట్లో ఉండనీయకుండా నాకు ఇంట్లోకి రాగానే రపరప పెట్టింది. నాకు చల్ల చెమటలు వస్తాయి, నాకు శాతనైతలేదు నీతో నోరుడు. నేను ఇంట్లో పోతున్నా. వంట అన్న చేసినావా లేదా?
తినిపో, మా అండి నా ఉడుకుడుకు.
తింటా, ఓరుకోపో, నీ కోరుడు శాతనవుతుంది.
ఒక్క నేను ఒక్కదాని లేకపోతే ఇలా కళ్ళు చల్ల పడతాయి.
రమేష్ బా, ఓ రమేష్ బా,
ఎవరు?
ఏం చేస్తున్నావే?
ఏం చేయాలి రాజు, నువ్వా? ఓయ్ దా కూర్చో.
ఏమే ఏం చేస్తున్నావు? మొత్తం కనబడతలేవు.
ఏం పని ఉన్నది? తినుడు పండుడు, నాకేమన్నా పని ఉంటుందా? మీ చెల్లె చెప్తే ఎట్లా చెప్తా తినుడు నేను.
అంతే,
ఏం సంగతి?
ఏం లేదు. ఇక ఈ వీడు ఇన్నే సెట్ అవుదాం అనుకుంటున్నా. అయితే మొన్న గడ ఒకటి అపార్ట్మెంట్ చూసి వచ్చిన, తీసుకుందామని అనుకుంటున్నాం. నువ్వేమంటావు మరి? నేను విచారిద్దామని వచ్చిన.
తీసుకుంటావు కరెక్టే, కానీ జాగా ఏదో ఇడిపించినావుట కదా 10 లక్షలు కట్టి.
నీకు జల్దనే ఎవరు జల్దీ చెప్పిరేమి?
నాకేం తెలియదు, నాకు అన్ని తెలుస్తాయి.
తెలుస్తాయి, అన్నీ తెలుస్తాయి. నువ్వు అన్నీ మళ్ళీ పుల్ల పెట్టుకురా ఇక మెల్లగా వెనకకి.
మరి మీ అన్న చెప్పినావా లేదా ఈ విషయం? మరి
ఇంకా నేను ఎవరికి చెప్పలే, నీ దాకానే వచ్చింది అంతే.
మంచిది, నువ్వు నా దగ్గరికి వచ్చినావు అపార్ట్మెంట్ కట్టన్నా అనుకున్నావు. మీ చెల్లె మీ ఇంటికి పోయింది, ఆస్తిలో వాటా కావాలని అది లొల్లి పెడుతుంది ఆడ. ఇప్పటిదాకా ఈడ దాకా నచ్చినాయి.
పో, అందరి నా వాళ్ళని కూడా తిరుగుతావు కదా, ఏదైనా మంచిగా చెడు ఎదురైనాడు ఆనాడు ఏర్పడుతుంది నీకు. పో కొడుక పో. ఓళ్ళు అమ్మ నువ్వాయే, ఇప్పటిదాకా నీ చిన్న కొడుకు వచ్చిపోయిండు.
ఏమైంది? ఎందుకు గొడవ?
ఏం కదా కూర్చో, మంచినీళ్ళు తెస్తా.
ఏమైంది? ఎందుకు గొడవ ఎందుకు పడుతున్నాను?
నీ కొడుకులు మంచోళ్ళు కాక నా సంసారంలో సిచ్చి పెడతానికి వస్తున్నారు.
ఏమన్నారు?
నీ చిన్న కొడుకు తిరగబోయి తిరగబోయి వచ్చిండు కదా ఇప్పుడు నీ ఇంటి మీదకి, చేంజ్ చేసుకుంటాడట.
అరే ఆయన, నేను 20 రోజులు ఇంటికాడ లేను, అమ్మమ్మోళ్ళ ఇంటికి పోయినా. పోయొచ్చే వరకు మీ వదినతోని ఎంత గొడవ, ఈడికొచ్చే వరకు నీతోని గొడవ. అసలు నేను ఇంట్లో ఉండన్నా వద్దా, ఏడిపోయినా ఇదే రపరపు ఉన్నది.
ఎందుకే అమ్మా మీకు గొడవ? ఊర్లు ఇస్తలేరా బిడ్డకు ఆస్తి?
నేను కూడా గట్లనే ఎత్తేసి నాకేంది, నేను ఎవరికి చెప్పాలనుకుంటే మీరేమైపోదురు మరి?
నాకు అదంతా తెలియదమ్మా, నాకైతే ఆస్తి కావాలా.
అల్లుడన్న నయం ఉన్నాడు, నువ్వు బిడ్డ గిట్ల తయారైతే ఎట్లా?
అల్లుడు చక్కర్ల చిల్కనే, నేనే పాగా.
ఆ కోడలు చూస్తే అట్లున్నది, బిడ్డను చూస్తే ఇట్లున్నది.
నాకు తెలియదమ్మా, నీ ఇంటికి నువ్వు.
నేను ఉండటానికి రాలే బిడ్డ, పోతా. కొంచెం ఇప్పటికైనా ప్రేమతో మాట్లాడుకొని చెప్పుకుంటావా, లేకుంటే ఇవే గొడవలా?
సరే సరే మా ఎప్నతి, నిన్ను నిడిచేలే, నీ కొడుకులను నిడిచేలే.
అన్నదమ్ములను కూసబెట్టుకొని మాట్లాడుకో బిడ్డ, వాటలనకు, ప్రేమతో అడుక్కో.
సరే సరే మస్తు చెప్పచ్చినావు కానీ
నువ్వు ఇంటవని గంపడి ఆశ పెట్టుకొని వచ్చిన, కానీ నువ్వు నా కోడళ్ళ కంటే హీనంగా తయారయ్యా.
నాకు ఆస్తే కావాలా.
సరే, నాకు ఈ కొంపలద్దు, ఆ భూములద్దు, మీరెవరద్దు, నేనే ఏడన్నా.
నీ కొడుకు నువ్వు నిన్ను వదిలేదు పో.
రేపు హోలీ పండుగ అయితే ఇవాళ తీసుకుపోతానే మీ ఇంటికి.
అయ్యో పోతే ఏమైతుంది, పారాదు. మా వాళ్ళకు మీరు మనందరం ఎవరున్నారు కదా నేను.
అయ్యో పెద్దమ్మ ఏంది గిడ కూర్చున్నది? పెద్దమ్మ గిడ కూర్చున్నది పెద్దమ్మ.
ఏంది గీడ కూర్చున్నావు అత్తమ్మ? ఏమైంది చెప్పరాదు అత్తమ్మ, ఏమైంది?
ఏం లేదమ్మా, ఏం లేదు.
ఏమన్నా అన్నారా ఇంట్లో?
ఏం చెప్పాలా నాన్న, పెద్దోడింటికి పోతే పెద్ద కోడలు గొడవ, ఎందుకు వచ్చినావు నా ఇంటికి, ఏమున్నది, ఏం సంపాదించినావు ఆస్తి అని. చిన్న కొడుకు ఇంటికాడ కూర్చున్నాడు వ్యవసాయం చేస్తా అని, వాడితోని గొడవ, బిడ్డతోని గొడవ. నాకు ఆస్తిలా వాటా కావాలని ఎవరికి చెప్పేటట్టు లేదు,
బాధపడకు పెద్దమ్మ, ఇంటింటికి మంటిపోయే బంగారు పోయే వాళ్ళకి లేదు. మా ఇంట్లో చెల్లెళ్ళకి అట్నే గొడవలు పెడితే అట్నే రాసి ఇచ్చిన నేను కూడా.
ఎవ్వరు చెప్పినా వినేటట్టు లేరు నాకు. అందుకే ఎవరి ఇళ్ళల్లో ఇష్టం లేదు ఉండడం, ఎందుకే ఈడ కూర్చున్నా నేను.
నీకు విషయం చెప్తా అయితే.
నువ్వు చెప్పింది వాస్తవం, కానీ వాళ్ళు వినేటట్టున్నారా? మొండోళ్ళు తయారైండ్రు, ముగ్గురు ముగ్గురే ఉన్నారు. కొడుకు బిడ్డలు అట్లే ఉన్నది, కోడళ్ళు అట్లనే ఉన్నారు.
నేను తీసుకుపోయి చేపిస్తా.
నా మనసు మంచిగా లేదు, అందుకే ఇక్కడ వచ్చి చేరిన. నాకు ఎవరద్దు ఏదద్దు నాన్న, మీరు పోయి కలిసి కలిసి.
పెద్దమ్మ నువ్వేం బాధపడకు, నేను తీసుకుపోయి చేపించుకొత్తా.
వాళ్ళు వింటారా నాన్న నీ మాట? ఎవరు వినేటట్టు లేరు, అందరూ మొండోళ్ళు అయ్యిండ్రు.
నేను తీసుకపోతా, నేను తీసుకుపోయి చేయించుకొని వస్తా. నువ్వు మన ఇంటికి పోవా, నేను పెద్దమ్మ తీసుకొని ఇక్కడ పోతా.
సరేనయ్యా, అత్తమ్మని పైలంగా తీసుకపోమని.
సరే.
లక్ష్మి, ఓ లక్ష్మి, ఇలా అమ్మ వస్తానే కదా, వచ్చిందా?
మా వచ్చింది.
ఎటుపోయిందే?
వచ్చింది, లొల్లి పెట్టుకున్నది, గిన్నెనంత తిన్నది, నా బిడ్డ దగ్గరకు వస్తా అని పోయింది.
ఇది సిరిసి దగ్గరికి పోయిందా? ఆగు మరి ఫోన్ చేస్తా. హలో
హలో అన్నా.
చెల్లె,
అన్నా చెప్పే.
వదినేమో మీ ఇంటికి వచ్చిందంటుంది, అమ్మ వచ్చిందా?
వచ్చింది.
భోజనా
తినలేదు. నేను ఎందుకు పెడతా మీరుండంగా?
మరి ఎటుపోయిందే?
ఏమో నాకేం తెలుసు. నేను వస్తే 2-3 తిట్లు తిట్టినా నాకు కూడా భూమి పని చీరని ఈడ లొల్లి ఆడుకోత ఆడవద్ద లొల్లి పెట్టుకుంది, నేనే ఉండని చెప్పేసి పోయింది.
ఎటుపోయింది?
ఏమో అన్న నాకు తెలియదు ఇక మీ అవన్నీ లింకచ్చుకపోరు ఎటు పోయిందో.
అవునా లక్ష్మి, ఆ చెల్లింటి కాడ కూడా లేదట, చెల్లె కూడా లొల్లి పెట్టిందట.
ఇక నాకు తెలియదు మరి ఎటు పోయింది.
20 రోజులే అది లేక ఇంట్లో, మళ్ళీ వచ్చింది నా అమ్మగారింటికి పోయి. అత్త నువ్వో లొల్లి, దానింటికి పోతే అదో లొల్లి, పంట వలగాలే.
అరే ఏమైందన్న, ఏమైంది?
ఏమైంది ఏంద్రా, నువ్వు వీకినవు పొద్దుగాలనే, అది వచ్చిందట అవ్వ ఇవాళ. అమ్మమ్మ ఇంటికి పోయిందిగా 20 రోజులే.
అదే.
అత్త ఇది లొల్లి పెట్టిందట, ఇది లొల్లి పెడితే చెల్లి ఇంటికి పోయిందట, చెల్లె లొల్లి పెట్టిందట. దాన్ని అడిగితే అన్న నేను లొల్లి పెట్టినా ఎటు పోయిందో ఏమో తెలియదు అంటది. ఇప్పుడు ఎడ తిరగాలరా, ఎటు పోవాలి?
అరే అట్లా కాదే, మేము కూడా చెల్లింటికి పోయినాం.
చూసినావా నీ అన్న భాగవతం, నీ చెల్ల భాగవతం? ఎట్టకేలకు ఆస్తి కోసం అవ్వని ఎలగొట్టిర్రు. బుల్లె మాత్రం కావాలి కానీ తల్లద్దు.
ఆగుండ్రే, అవి ఎక్కడ ఉన్నదో పా చూద్దాం పా, నడు.
పా చూద్దాం పా, నడు చూద్దాం.
ఇంటికి వచ్చిన అవ్వను ఎటు పడితే మాటలంటివి, ఎల్లగొడితివి. పాపం ముసలిది ఎటుపోయిందో ఏమో.
నేను అన్నది ఆడ మా వదిన ఏమన్నదో.
ఆగం ఆగం. అరే వాళ్ళు ఏమన్నా అనుకోని, నువ్వు బిడ్డవే, కన్న తల్లి ప్రేమ ఎట్లుంటుంది? బిడ్డ అని కొట్టుకొని వచ్చింది, దాన్ని తిడితివి, ఎల్లగొడితివి.
మంచిగానే ఉంటుంది మరి, లోకం తిరిగి నడవాలి కదా మరి అవ్వ కూడా.
నీ అమ్మ బావా నువ్వేం బాధపడకే, ఏ నువ్వు కూడా బాధపడకోయి. రాత్రి వరకు చూద్దాం, ఒకవేళ వచ్చిందా సై, లేదంటే పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇద్దాం బావా.
సరే తీ.
మరి ఏం చేసుడు, ఏం కథ? మరి బావను పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేద్దామని అనబట్టి.
నానమ్మనా అత్త
చూద్దాము, ఇవాళ చూద్దాం, 12 గంటల దాకా చూద్దాం. పొద్దుగా లేవగానే పోదాం. ఒకవేళ రాకపోతే వచ్చిందనుకో సంతోషం.
ఊకో.
99% కాదు 100% అత్తమ్మ ఎక్కడికి పోదు, వస్తుంది, క్షేమంగా వస్తుంది మన ఇంటికి పక్క.
అవును రాజు, పోలీస్ స్టేషన్లో రేపు వేద్దాం పొద్దుగాలే.
వదినా ఎందుకు బాధపడుతున్నావే?
ఇక పొద్దుగాల పోదామన్న, రాత్రి చూద్దాము, చూసి పొద్దుగాల పోదాం.
నేను తిడితేనే పేండి అంటాడు మీ అన్న.
ఇప్పుడు మీ తమ్ముడు అంటలేడా?
ఏడువకు,
బంద్ చెయ్యి. అసలు మా అమ్మ ఏడిపోదు, ఎవరిక్కడ కూర్చుందో అది. ఎప్పుడు నువ్వు ఎంతగానో ఏడుస్తున్నావు, ఏడిస్తే.
నీకోసమే ఆస్తి కావాలి, ఆస్తి కావాలి, ఆస్తుల వాట కావాలి.
మరి లోకం మీద ఉన్నదే అడిగినా కానీ అన్న
మేము ఇయ్యానవా? అప్పుడు అయి ఉన్నప్పుడు అడిగితే అయిపోతాను, అప్పుడు చెప్పలేదా?
అది చచ్చిపోయింది, నేను ఏం చేయాలి మరి?
ఏ ఏమడుతున్నావే సప్డే కుక్క, చేసింది చేసి అంతా కూర్చున్నావు మళ్ళా.
నా మీదకైతే నోరు వారేసుకుంటావు. లోకం మీద లేనిది అడిగిందా నేను?
అరే ఈ సందర్భం ఏంది, నువ్వు మాట మాట్లాడేది ఏంది?
ఉన్నదే కదా అడిగింది.
దానికి ఏం రందే, ఉన్నది దొబ్బిపోవాలని చూస్తుంది. మరి అవ్వ కనబడతలేదని రంది లేదు, కానీ జాగ కావాలన్న రందే లోకం మీద ఉన్నదని అని మాట్లాడుతుంది. మరి అవ్వ కనబడతలేదన్న రందే లేదా?
దిగినన్న
అవ్వ వస్తుంది కానీ
అమ్మ వచ్చిందే.
వచ్చింది వచ్చింది రాని
నానమ్మ.
అమ్మ ఎటు పోయినవే అమ్మ?
ఏడో ఏడో ఏడో
అక్కడ కూర్చోబెట్టు, అక్కడ కూర్చోబెట్టు, కూర్చోయి. అమ్మా ఎటువేనవే, నీకోసం ఊళ్ళో అంతా తిరిగినాం కాదే.
ఇప్పుడు నన్ను ఏం అడగకురా, నేను అలసిపోయి ఉన్నా. ఏదున్నా కానీ రేపు మాట్లాడుకుందాం. పండగ చేసుకుందామా నాన్న? హోలీ పండుగ చేసుకుందాము. ఏడుకు నాన్న.
బావా, మరి మేము పోయేస్తాము.
అయ్యో రేపే కదా హోలీ, మళ్ళీ ఇయ్యాలి
ఏ గిన్నెనా ఇల్లు ఎంతసేపు అట్లా వస్తాం? ఈ అత్తమ్మ ఎట్లయినా రేపు మాట్లాడదామంటుంది కదా. ఓ పోరి నడు.
లక్ష్మి పొడి అయిపోతుందిరా.
అన్నా నేను పోయేస్తానేగా, అన్నా నేను పోయేస్తా.
ఏమనకుర్రి అన్న. సరే అన్న, రేపు రా మరి.
ఓకే అన్న.
అరే తమ్మి, రాత్రి బావ ఎందుకుంటుందో నాకు అర్థమైందిరా.
అన్న అన్న అవునవును,
ఇలా హోలీ కదా, రాత్రి మన ఇంట్లో బాధ అవుతుంది, మన ఖర్చు అనుకున్నాడు.
పొద్దుగాల వచ్చి మనకు టోపెత్తా అనుకున్నాడు, కానీ మనమే ముందుగాల పోయి టోపే నడు.
ఇప్పుడు ఎగిలి పడుతుంది కదరా, మన కూడా టోపేద్దాం. సరే అన్నాడు
ఆగో బాబు.
ఇద్దరు బావాలేటో అత్తుర్రు.
బావా, రంగు ఊద్దామని, రంగు ఊద్దామని.
నాకు అర్థమైంది, నాకు టోపేద్దామని అత్తుర్రు. మరి నాకు దండేసి దండేస్తారా?
ఏ
తెచ్చిర్రా? ఇప్పుడు దండెవలెత్తే వాళ్ళే దావత్ ఇవ్వాలి.
అదే మళ్ళీ వేసిండే మనకు టోపీ.
అబ్బా మళ్ళీ టోపేసిండ్రా బావ మనకు.
అయ్యి
తమ్మి
కాదే, నువ్వు ఏం పీసినోడివే? ఓ ఇద్దరు కలిసి ఒక్క దండ ఎత్తారే.
అరే మీరు ఇద్దరు అన్నదమ్ములు ఏకదాటిగా ఉంటారు, ఒక దళంతో ఉంటారని ఒక దండేసిన, ఎప్పుడైనా రెండెత్తుంటి కదా.
ఏ కానీ నువ్వు మాటలు నేర్చినోడి బావా నువ్వు.
ఓ గుండు బావా, దండేసినావు కానీ దావత్ కూడా నువ్వు వెయ్యాలే బావా.
దావత అయితే నువ్వెయ్యాలి.
మంచిదోయ్, మీకు దావతే కావాలి కదా. చూడుర్రి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తారా
చూద్దాం.
చూస్తాం బా.
ఎట్లుంది బా దావత్?
ఏ సూపర్ ఉంది బా.
ఏందే బావా పెండ పూసినా అంత పచ్చగున్నది?
మా బావలకు దావత్ ఇచ్చుడు తెలియదు, తీసుకుముడే. అందుకోసమే మబ్బులో లేచి ఎవరు లేని టైంలో దొంగసాటు నచ్చి బావకు మంచిగా కలర్ వేసి దావత్ తీసుకుందాం టోపేద్దామని చూసిర్రు.
ఏ గట్ల కాదే బావా, గట్ట దూరం ఎందుకు?
అందుగురించే ముందుగానే రివర్స్ ప్లాన్ వేసేసిన.
ఎప్పుడు దొంగ బుద్ధి మా ఆయనకైతే వదినా.
ఓ తమ్మి.
అవే బావా గట్ట ఎందుకు పోతున్నావు దూరంగా నువ్వు?
ఇగో చెల్లె,
అన్నా చెప్పే.
అవ్వ నాకు రాత్రి ముచ్చట చెప్పిందే, మా ఇద్దరి అన్నదమ్ములతో పాటు ఆ భూమిలో నీకు కూడా సుప్రీంకోర్టు ఎట్లా తీర్పిచ్చిందో ఆడపిల్లకు కూడా సమాన హక్కు ఉంటుందని అట్లుండాలని అమ్మ ఎంఆర్ఓ ఆఫీసులో పోయి నీకు గిఫ్ట్ చేయించింది అట్నే.
అవునా అన్నా?
మా అమ్మ ఎంత మంచిదే.
రంగుల పండుగ వచ్చి మన ఇంట్లో కలతలన్నీ పోగొట్టున్నాయి. ఇప్పటి నుంచి రంగులన్నీ కలర్లు ఉన్నాయో.
మా చెల్లెకు మాతోని సమాన హక్కు భూమి ఇస్తున్నాం.
ఎయ్ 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 ఎయ్.
మీరు కూడా అంటే భయపడతారా? గిఫ్టే ఇచ్చింది మా అవ్వ, పూర్తి ఇయ్యలే. కోర్టు తీర్పు కన్నా ఇంట్లున్న అవ్వ తీర్పే ముఖ్యం. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. చూసిరుగా మా వీడియో. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మరిన్ని మంచి మంచి ముచ్చట్ల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.